మీ ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటం ఉందా? అయితే మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడి ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. వేణు వాయిస్తున్న ఫోటోలు, గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉంటాయి. శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలి అన్న విషయం చాలామందికి తెలియదు. చాలామంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాల్ని ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుడిని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతర దేవతల విగ్రహాల కంటే శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువుల్ని కూడా దాంతోపాటు పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. పూజా గదిలో, ఇంట్లో ప్రధాన ద్వారం దగ్గర, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో, కిచెన్లో ఇలా మనకు నచ్చిన చోట దేవుడి ఫోటోలను పెట్టుకుంటూ ఉంటాము. దాదాపు అందరిళ్లలోనూ చిత్రపటాలను పూజిస్తారు. ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెప్తారు. విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మీకు ఎటువంటి సమస్య ఉండదు. జీవితంలో ప్రేమకి ఎటువంటి లోటు ఉండదని చెప్తారు. వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాన్ని తొలగిస్తాయని చెప్తారు. కృష్ణుడి ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాన్ని తొలగిస్తాయని చెప్తారు. కృష్ణుడి ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీకృష్ణుడి ఫోటోలు ఈశాన్యం వైపు పెట్టడం వల్ల చాలా మంచిది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ పెరుగుతుంది, బంధం ప్రతిష్టమవుతుంది, నమ్మకాలు కలుగుతాయి. ఇంట్లో 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసు పిల్లలు ఉంటే తప్పకుండా మాధవుని ఫోటో ఇంట్లో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుడి ఫోటో ఉంచటం వల్ల ఇంట్లో సంపద కలుగుతుంది. శ్రీకృష్ణుడి చక్కటి చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి పెరుగుతుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు దూరమవుతాయి. ఇలా చేయటం వల్ల ప్రమాదాలు, విపత్తులు తొలగుతాయి. శ్రీకృష్ణుని చిత్రపటాలు ఇంట్లో పెట్టడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి. శ్రీకృష్ణుడు వేణువు ఊదుతున్న ఫోటోని ఇంట్లో పెట్టడం వల్ల సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో దుఃఖాన్ని తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీరు ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో బదులుగా వేణువును కూడా ఉంచుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడి ఫోటోను ఉంచటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ నాశనం చేస్తుంది. రాహు ప్రభావాన్ని తగ్గిస్తుంది. దుష్పరిణామాలు తగ్గి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. రాధాకృష్ణుల చిత్రపటం వాస్తుశాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు. రాధాకృష్ణుల చిత్రపటం ఇంట్లో ఉంచటం వల్ల అనేక వాస్తు దోషాలు తొలగిపోతాయి. సంతానం వల్ల ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుడి బొమ్మను ఉంచటం వల్ల చాలా మంచిది. మీరు బాలకృష్ణుడి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. దానిని తూర్పు, పడమర గోడలపై ఉంచవచ్చు. అయితే మీ పాదాల వైపు ఉండకుండా చూసుకోవాలి. అలాగే రాధాకృష్ణుల చిత్రపటం పెట్టేందుకు కూడా నిబంధనలు ఉన్నాయి. తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలంటే యశోదా కృష్ణుడి ఫోటో ఇంట్లో ఉంచుకుంటే మంచిది.
చాలామంది శ్రీకృష్ణుడి ఫోటోని, విగ్రహాన్ని కొనేటప్పుడు చాలా విషయాలను గమనించరు.
శ్రీకృష్ణుడి చిత్రపటము లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పింఛం, గోపిల్లలు, గోవులు ఉన్నాయో లేవో చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి. ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో తులసిని సమర్పించకండి. మీరు ఇంట్లో ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఈ నియమాన్ని తప్పకుండా పాటించండి.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.